హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel simply Lavanya. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే నా రెసిపీస్ ఇంకా మీషో హోల్స్ కానీ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కనుక. ఈరోజు నేను Paneer Masala curry అయితే చేస్తున్నానండి. నేను ఆ రోజు చపాతీలు చేశానండి. చపాతీల్లోకి అయితే ఈ కర్రీ చేద్దామని చెప్పేసి మనం నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే ఒకటి తీసుకొచ్చాను. ఇంకా పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలి ఏంటనేది ప్రాసెస్ చూపిస్తానండి. ముందుగా పన్నీర్ని అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఇంకా కొంచెం కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనం తినేటప్పుడు మన నోటికి అతుక్కుపోతూ ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు నోటికి అతుక్కోకుండా చాలా బాగుంటాయండి. ఇంకా పన్నీర్ని అయితే రెండు వైపులా బాగా వేయించుకోవాలండి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ పన్నీర్ కర్రీ చపాతీలోకే కాదండి, అన్నంలోకి, పూరీల్లోకి, దేనిలోకైనా చాలా బాగుంటుందండి. మంచి గ్రేవీ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి మనం చేసేటప్పుడు. ఇంకా నేను కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేశానండి బాగా. అంటే కంచిగా రెండు వైపులా కాల్చుకుంటూ దగ్గరుండి కాల్చుకోండి, ఎందుకంటే మాడిపోతూ ఉంటాయి. మనం దగ్గరుండి రెండు వైపులా తిప్పుకుంటూ పన్నీర్ని అయితే చక్కగా ఫ్రై చేసుకోండి. ఒక 5 మినిట్స్ అలా పడుతుందండి. అవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత నేను ప్రాసెస్ ఎలా చేసుకోవాలి Paneer Masala curry అనేది చెప్తానండి. ఇదిగోండి, ఇలా చక్కగా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. ఇది మనం వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఏవైనా ఫ్రై అవ్వకపోతే కనుక మళ్ళీ అవి ఫ్రై చేసుకోండి. కొన్ని అయితే ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటే మనం తినేటప్పుడు పంటికి తగలకుండా ఉంటుందండి మనం కూరలో వేసుకున్నప్పుడు. ఇంక ఇలా మొత్తం ఫ్రై ముక్కలన్నీ తీసేసుకోవాలండి. ఇంకేమన్నా వేగని ఉంటే కనుక అవి కూడా రెండు వైపులా మార్చుకుంటూ వాటిని కూడా చక్కగా మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ Paneer Masala curry చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనం ఖచ్చితంగా ఏదన్నా పలావ్ చేసుకున్నా, చపాతీకి కానీ పూరికి కానీ ఇలాంటి వాటిల్లోకి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి పన్నీర్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మంచి ప్రోటీన్ కూడా ఉంటుంది. వెజిటేరియన్స్ బాగా ఇష్టపడతారండి పన్నీర్ని. పన్నీర్ మనం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. వెజిటేరియన్ వాళ్ళైతే పన్నీర్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చేసుకుంటారండి. నేను తొందరలోనే మీకు పన్నీర్ టిక్కా కూడా ఎలా చేసుకోవాలనేది చెప్తానండి. ఈ Paneer Masala curry ఖచ్చితంగా ట్రై చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నా, అసలు చేయడం రాకపోయినా వాళ్ళందరికీ కూడా చాలా సింపుల్గా అయిపోయే ప్రాసెస్లో చెప్తానండి నేను. చేసేసుకున్న తర్వాత ఆ ముక్కల్ని వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో ఉంచేసుకొని నేను ఈ పన్నీర్కి అయితే నేను 2 టమాటాలు అలానే 3 ఆనియన్స్ తీసుకున్నానండి. ఇవన్నీ ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. దీంతో పాటు కొన్ని జీడిపప్పు కూడా యాడ్ చేయాలండి. ఎందుకంటే మనకి గ్రేవీ కావాలంటే ఖచ్చితంగా. ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటాలు, కొన్ని జీడిపప్పులు వేసి బాగా ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మంచి గ్రేవీ కూడా వస్తుంది. మనం రోటీస్లోకి తినాలన్నా పుల్కాల్లోకి తినాలన్నా చాలా బాగుంటుందండి. ఇదైతే మంచిగా మెత్తగా ఒక 80% కుక్ అయ్యేటట్టు బాగా ఫ్రై చేసుకోండి. ఇంకా ఇందులోనే మనం యాలకులు కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇంకా నేను కొంచెం అవి మగ్గిన తర్వాత అయితే జీడిపప్పు వేసానండి. మీలో పన్నీర్ ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరన్నా ఇలా ట్రై చేయకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది ఏంటనేది కూడా నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా చక్కగా ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. అయితే ఈ పన్నీర్ కర్రీ అనేది నేను ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి చేశానండి. సింపుల్గా అయిపోతుంది ఆ ప్రాసెస్ కూడా. కాకపోతే ఇలా కొంచెం గ్రేవీ వచ్చేటట్టు నేను ఇప్పుడేనండి చేయడము. అయినా సరే టేస్ట్ చాలా బాగా వచ్చింది. అందుకే నేను కొత్తగా అసలు పన్నీర్ కర్రీ చేయని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుందండి. మీరు కర్రీ కూడా చాలా సింపుల్గా చేసేసుకుంటారు. అంత బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోండి. అదిగోండి అట్లా కొంచెం మగ్గితే సరిపోతుందండి. అవి మగ్గిన తర్వాత నేను కొన్ని యాలకులు అలానే లవంగాలు, చెక్క వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోండి. అవి కూడా బాగా వేగితే మనకి ఇంకా వేరే మసాలాలు ఏమి వేసే పని లేదండి. ఇంకా కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుంటే మనకి చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చింది ఏంటనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి, ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అయితే మనం వీటిని కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుంటే ఇంకా మనకి కర్రీకి రెడీ అయిపోతుందండి. దీంతో ఎలా చేసుకోవాలి కర్రీ ఏంటనేది ప్రాసెస్ మీకు చూపిస్తానండి. మీకు ఇంకా అదే కడాయిలో మళ్ళీ నేను కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని కొంచెం బటర్ వేసుకోండి. ఇంట్లో బటర్ ఉంటుంది కదండి, ఆ బటర్ కూడా వేసుకుంటే మీకు మంచిగా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా నా దగ్గర నేను అమూల్ బటర్ ఉందండి, చిన్న చిన్న క్యూబ్స్ మన డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఆ అమూల్ బటర్ని కూడా కొంచెం వేసి అందులో ఒక బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మనకి ఒక 10 మినిట్స్ అలా పడుతుందండి. ఎక్కువ టైం అయితే ఏం పట్టదండి ఈ కర్రీకి. మనం ఇదిగోండి కొంచెం బిర్యానీ ఆకు వేసి ఇవి కూడా బాగా వేయించుకోండి ఈ బటర్లో.
చాలా బాగుంటుందండి. మనం చేసేటప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశానండి. అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేయించుకోండి. మనకి బాగా వేగితేనే ఇది బాగుంటుందండి. ఇంకా మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదండి, ఆల్రెడీ నేను అది మిక్సీలో మెత్తగా పట్టేసానండి. అది చల్లారిన తర్వాత మీరు కూడా అది చక్కగా మిక్సీ పట్టేసుకొని దాన్ని కూడా ఈ ఆయిల్లో వేసుకొని బాగా వేయించుకోండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేయించుకుంటూ ఉంటే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. అలానే నా ఛానల్లో ఎవరన్నా ఓల్డ్ వీడియోస్ చూడకపోతే కనుక ఖచ్చితంగా ఓల్డ్ వీడియోస్ అనేవి చూడండి, మీకు నచ్చుతాయి. మంచి మంచి మీషో హోల్స్ రెసిపీస్ కూడా ఉన్నాయి. అలానే షార్ట్స్లో నేను కొన్ని టిప్స్ పెడుతూ ఉంటానండి. ఆ టిప్స్ కూడా ఖచ్చితంగా చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి, నేను ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే ఇలా చక్కగా ఆయిల్లో వేసి బాగా డీప్ ఫ్రై చేసుకున్నానండి. అదంతా బాగా వేగాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మనకి ఆయిల్ పైకి తేలినంత వరకు ఉంటే సరిపోతుందండి. ఇలా మంచిగా ఒక 10 నిమిషాలు అలా టైం పడుతుందండి. అదంతా వేగితే సరిపోతుంది. ఇంకా కొంచెం ఉప్పు, కారము, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసుకున్నానండి. ఇవి కూడా వేసి బాగా వేయించుకుంటే మనకి చక్కగా ఫ్రై అయిపోయి మనకి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇంకా మనకి మొత్తం కూడా ఈ గ్రేవీలోనే ఉంటుందండి కర్రీ అనేది. నేను ఇందాక కొంచెం జీలకర్ర యాడ్ చేయడం మర్చిపోయానండి ఆయిల్లో, అదే మళ్ళీ జీలకర్ర కూడా యాడ్ చేశాను. మీరు ఆయిల్లోనే జీలకర్ర అనేది వేసుకోండి, మనకి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనం యాలకులు వేస్తున్నాం కదండి, ఈ యాలకుల ఫ్లేవర్ అనేది మనకి కర్రీలో తినేటప్పుడు చాలా బాగా కనిపిస్తుందండి. టేస్ట్ కూడా మనకి మంచి స్మెల్ వస్తుంది. తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇదిగోండి, కొంచెం ఫ్రై అవ్వాలండి బాగా. ఇదిగోండి, కలర్ మారింది కదండి. ఇంకా కొంచెం వాటర్ అనేది వేసుకుని ఇంకొంచెం సేపు ఉడకనివ్వండి. కొంచెం ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ వేయించుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి ఒక 10 నిమిషాలు ఉంచండి. అవి ముక్కలకి బాగా పట్టుకుంటాయి మసాలాలు అనేది. అవి పట్టుకున్న తర్వాత మనం మన ఇంట్లో కసూరి మేతి ఉంటే కనుక కసూరి మేతి కూడా వేసుకోండి. నా దగ్గర అయితే కసూరి మేతి అవైలబుల్గా లేదండి, అందుకని చెప్పేసి నేను కసూరి మేతి వేయలేదు. ఇదంతా ఒక 5 minutes, 5 to 10 minutes పడుతుందండి. ఇదంతా బాగా ఉడికిన తర్వాత మనం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. లాస్ట్లో కసూరి మేతి వేసి కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది. నా దగ్గర కసూరి మేతి లేదని చెప్పేసి కొత్తిమీర ఒక్కటే యాడ్ చేశానండి. ఇంకా మిగిలిన ప్రాసెస్ మీరు చూసేయండి. ఖచ్చితంగా వీడియోస్ చివరి వరకు చూడండి. చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.